అందరికి నమస్కారం మిత్రులారా. AP DSC cut off marks విషయంలో మనం జరిగింది, మనం చెప్పింది సో అబ్సల్యూట్లీ రాంగ్ అయింది మిత్రులారా. సో వేలాది మంది, లక్షలాది మంది మన ఛానల్ చూశారు. మీరందరూ కూడా దయచేసి ఆశలు పెట్టుకొని ఉన్నారు. సో మనస్ఫూర్తిగా మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా మన్నించమని కోరుతున్నా మిత్రులారా. ఇకపోతే మనం చెప్పిందే కాదు, అన్ని ఛానళ్ళు కూడా చెప్పినాయి మిత్రులారా. అన్ని ఛానళ్ళు చెప్పినవి కూడా ఆల్మోస్ట్ ప్రిడిక్షన్స్ అన్నీ రాంగ్ అయినాయి మిత్రులారా. సో ఈ డిఎస్సిని అంచనాలకు అందని డిఎస్సిగా నేను అభివర్ణిస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే విచిత్రం ఏంటంటే ఎస్పెషల్లీ కర్నూలు లాంటి జిల్లాల్లో కూడా కట్ ఆఫ్ మార్క్స్ భారీగా పెరిగినాయి మిత్రులారా. ఇంకొకటి ఏంటంటే మనం ఒకటి అర్థం చేసుకోవాలా, నేను చెప్పిందే కాదు, చాలామంది ఈ డిఎస్సిలో చాలా ఛానళ్ళు కూడా ప్రెడిక్షన్స్ ఇచ్చిన అన్నీ రాంగే మిత్రులారా. ఆల్మోస్ట్ 99% రాంగే చెప్పినారు. ఇంకో ఒకటి రెండు ఎవరన్నా ఉంటే నిజం చెప్పిందో లేదో మీకే తెలియాలి, ఎందుకంటే అన్ని ఛానల్స్ మీరు చూశారు కాబట్టి. ఇకపోతే ఈ డిఎస్సి అంచనాలకు అందని డిఎస్సిగా ఉపయోగిస్తున్నా మిత్రులారా. ఎందుకంటే కట్ ఆఫ్ మార్క్స్ భారీగా పెరిగినాయి. పుట్టలో పాముల్లాగా ఎక్కడి నుంచి వచ్చారో పుట్టలో పురుగుల్లాగా బయటకు వచ్చేసారు. 90లు 80లు విపరీతంగా స్కోర్లు చేశారు. సో మనకి కట్ ఆఫ్ మార్క్స్ భారీగా పెరిగినాయి. ఈ నేపథ్యంలో నేనేం చెప్పదలుచుకున్నానంటే, సరే మనం ఓడిపోయాము, మనస్ఫూర్తిగా మన్నించండి. నాకేంటంటే నాకున్న ఇన్ఫర్మేషన్ నేను ఏ బికి చెప్పారు, బి సికి చెప్పారు, సి డికి చెప్పారు, డి నాకు చెప్పారు. సో నేను అది నమ్మి మీకు అందరికీ చెప్పాను. సరే what ever it is, ఏది ఏమైనా బాధ్యత వహించాల్సింది నేనే కాబట్టి మనస్ఫూర్తిగా నన్నే మన్నించమని మరీ మరీ కోరుతున్నా మిత్రులారా. దయచేసి ఎవరు కూడా బాధపడగాకండి, నేనే మన్నించమని కోరుతున్నా. ఇకపోతే ఈ డిఎస్సి అంచనాలకు అందనని చెప్పాను కదా. సో మీరు ఈ డిఎస్సి రాసి ఎవరైతే చూడండి, బాధాకరం విషయం ఏంటంటే కొంతమందికి 78 మార్కులు వచ్చిన ఈ డిఎస్సిలో పోస్ట్ రావట్లే మిత్రులారా. 78, 79 మార్కులు వచ్చినాయి ఎస్జిటిల్లో కొన్ని జిల్లాల్లో. ఇది చాలా షార్ట్ న్యూస్. ఏది ఏమైనా గెలిచిన వాళ్ళకి మనం హుందాగా కంగ్రాట్స్ చెప్పాలి కాబట్టి ఎవరైతే పోస్టులు తీసుకోబోతున్నారో, టీచర్లు కాబోతున్నారో, ఉపాధ్యాయులు కాబోతున్నారో, సమాజంలో ఒక మంచి రోల్ పోషించబోతున్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ మిత్రులారా మీ అందరికీ కూడా. ఇకపోతే ఎటు మన ప్రయాణం, ఏం చేయాలి? ఇది ఫెయిల్ అయ్యాము, అర మార్కుల్లో పోస్ట్ పోయింది, ఒక మార్కుల్లో పోస్ట్ పోయింది, 78 వచ్చినా పోస్ట్ లేదు, 77 వచ్చినా పోస్ట్ లేదు, 79 వచ్చినా పోస్ట్ లేదు ఎస్జిటీల్లో కొన్ని జిల్లాల్లో. విషాదకరం ఏంటంటే కర్నూలు లాంటి జిల్లాల్లో 75 మార్కులు కూడా నమ్మకాలు లేని పరిస్థితులు ఏర్పడినాయి మిత్రులారా. ఈ నేపథ్యంలో మనం ఏం చెప్పదలుచుకున్నామంటే, మీరందరూ కూడా దయచేసి ఫెయిల్ అయిన వాళ్ళు మనసు బాధగా ఉంది చెప్పాలంటే, కానీ జీవితం ఫెయిల్ అయిన తర్వాత ఎన్నో జీవితం అంటే ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు, బాధలు, కష్టాలు, హెచ్చులు, తగ్గులు, ఒడిదుడుకులు, లోయలు, విజయాలు అన్నీ ఉంటాయి. సో వీటన్నిటిని ఎదిరించి వీటన్నిటిని మనం ఫేస్ చేసి ముందుకెళ్ళడమే జీవితం అంటే మిత్రులారా. సంసారాన్నైనా ఎదొచ్చు కానీ, ఏదో సముద్రాన్నైనా ఎదొచ్చు కానీ సంసారాన్ని ఎదలేమని ఒక సామెత కూడా ఉంది. సో ఆ విధంగా ఎంతోమంది మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, ఇద్దరు ఉద్యోగాలు లేని వాళ్ళు, సో ప్రైవేట్ జాబ్స్లో సెటిల్ అయిన వాళ్ళు, సో ఎన్నో బాధల్లో కష్టాల్లో సతమతమవుతూ ప్రిపేర్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈరోజు వీళ్ళందరూ కూడా చాలా బాధ ఉంది, ఆవేదన ఉంది. సో ఇది అంచనాలకి అందని డిఎస్సిగా అభివర్ణిస్తున్నా మిత్రులారా. ఇంకోటి ఏంటంటే బాధ ఉంది, ఆవేదన ఉంది. ఈ డిఎస్సిలో నేను ఒకటి గమనించాను, ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ చేశారో 3 సంవత్సరాల నుంచి, అంటే 2018 నుంచి డిఎస్సి లేవు కాబట్టి అదే పనిగా ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు మాత్రం 90లు, 80లు, 80లు, 90లు స్కోర్లు చేయగలిగారు. సో ఎవరైతే 1 ఇయర్ ప్రిపేర్ అయిన వాళ్ళు, 6 నెలలు ప్రిపేర్ అయిన వాళ్ళు, నాలాగా 1 మంత్ ప్రిపేర్ అయిన వాళ్ళకి మాత్రం చాలా లోయెస్ట్ స్కోర్లు వచ్చినాయి. వాళ్ళకి ఈ డిఎస్సిలో ఓటమిలో ఎదురైనాయి. కాబట్టి మిత్రులారా, ఇది ఒక గుణపాఠంలాగా భావించి నెక్స్ట్ మీరు ఎలా ముందుకెళ్ళాలన్నది ఒక ప్రణాళికబద్ధంగా, ఒక ప్రణాళికను వేసుకొని ఒక ప్రణాళికబద్ధంగా జీవితంలో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ఇకపోతే మనం చెప్పిన విషయాలన్నీ ఎలాగో రాంగ్ అయినాయి ప్రెడిక్షన్స్. సో నేను ఒకరి మీద నింద వేయను కానీ నాకు సరే what ever it ఏం జరిగినా కానీ బాధ్యత అయితే నాదే. సో మనం ఫెయిల్ అయ్యాము, ఈ ఫెయిల్కి నా యొక్క అబ్సల్యూట్లీ నా మీద నాకే అసహ్యం వేస్తుంది. చాలామంది మనల్ని నమ్మి మన ఛానల్ చూసి వేలాది మంది, లక్షలాది మంది చూశారు. సో మనం చెప్పిన కరెక్ట్ అవుతాయి అనుకున్నారు. సో what ever it is అది జరగలేదు. సో నాకు మనస్ఫూర్తిగా చింతిస్తున్నాను నేను ఈ విషయంలో. కాబట్టి మిత్రులారా, జీవితంలో ముందుకి ఎలా వెళ్ళాలి, సో ఓటమిని కూడా ఎదుర్కొని ఓవర్కమ్ ఎలా చేసుకోవాలనే దాని మీద మనం ఫోకస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మిత్రులారా. సో మీరు కానీ ఇక ఏదైనా ఇప్పుడు నోటిఫికేషన్ పడినాయి. సో మీకు ఈ ఓటమి ఒక రకంగా చాలా బాధ అనిపిస్తుండొచ్చు. సో దీని నుంచి తేరుకొని సో మనస్ఫూర్తిగా మళ్ళీ ఏదైనా ఇప్పుడు ఎవరైనా సరే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ ఏపీపీఎస్సిలో సో పోస్టులు పడుంటే వాటికి ప్రిపేర్ అవ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మిత్రులారా. ఎవరు కూడా అధైర్యపడకండి, ఇదే జీవితమని కుంగిపోవద్దు, దయచేసి డిప్రెషన్కి లోను కావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నన్ను మన్నించమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మిత్రులారా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. Thank you.